తూర్పు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిపై బహిరంగ చర్చకు సిద్ధమని నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, తూర్పు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త దేవినేని అవినాష్ ప్రతిపక్ష నేతలకు సవాల్ విసిరారు. గత ప్రభుత్వం నియోజకవర్గ అభివృద్ధి విషయంలో అబద్ధాలతో కాలయాపన చేసిందని విమర్శించారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి చూపించాలని వారు నిలదీశారు.
రెండవ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ నిర్మల కుమారి ఆధ్వర్యంలో శ్రీలంక కొండ ప్రాంతంలో 34 లక్షల రూపాయల వ్యయంతో స్టెప్స్, ల్యాండింగ్స్ మరియు సీసీ డ్రైన్స్ నిర్మాణాలకు మేయర్ రాయన భాగ్యలక్ష్మి, వైసీపీ తూర్పు ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్లు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తూర్పు నియోజకవర్గంలో 650 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు, 900 కోట్ల సంక్షేమ పథకాలు అమలు జరిగాయని చెప్పారు. స్థానిక ప్రజలు రోడ్లు, డ్రైన్లు సమస్య తమ దృష్టికి తీసుకురాగానే వాటిని పరిష్కారం చేశామని చెప్పారు. కొండ ప్రాంతంలో రోడ్లు వేయాలంటే అధికారులకు, కాంట్రాక్టర్లకు చాలా కష్టమైన పని అని చెప్పారు. ప్రజల సౌకర్యం కోసం ఎంత కష్టమైనా రోడ్లు నిర్మాణం పూర్తి చేశామని, గత ప్రభుత్వం కొండ ప్రాంత వాసులను చిన్నచూపు చూసిందన్నారు. జగన్పై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా కొండ ప్రాంతంలో మౌలిక వసతులు కల్పించామని, టీడీపీ 5 ఏళ్లు అధికారంలో ఉండి ప్రజలకు ఏమీ చేయలేకపోయిందన్నారు. అబద్ధాలతో కాలయాపన చేస్తూ ప్రజలను మోసం చేశారని, NTR colony, veterinary colony, excise కాలనీల్లో పెద్దలు ఎవరూ లేకపోయినా తూతూ మంత్రంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ సమావేశాలు నిర్వహించాడని విమర్శించారు. 2014 నుంచి 2019 2200 కోట్లు రోడ్లు, డ్రైన్లు కోసం ఖర్చు పెట్టామని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ చెబుతున్నాడని, ఆ రోడ్లు, పార్కులు, వాటర్ ట్యాంకులు ఎక్కడ ఉన్నాయో చూపించాలని నిలదీశారు. అసలు ఆ డబ్బులు ఏమైపోయాయి, నిజం తెలియాలన్నారు. మేము ఖర్చు పెట్టిన 650 కోట్ల గురించి మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో deputy mayor Bellam Durga, floor leader Venkata Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
తూర్పు నియోజకవర్గంలో దాదాపుగా 650 కోట్ల రూపాయలు ఈరోజు మేము అభివృద్ధి కార్యక్రమాల కోసం, అదేవిధంగా 900 కోట్ల రూపాయలు కేవలం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల కోసం ఈ యొక్క తూర్పు నియోజకవర్గంలో ప్రజానికం కోసం ఖర్చు పెడతాం కానివ్వండి, కష్టపడతాం కానీ చేస్తాం కానీ జరిగింది. ఈరోజు ఈ ప్రాంతంలో గతంలో మేమందరం గారా శ్రీలంక కొండ ప్రాంతంకి వెళ్ళినప్పుడు గారా స్థానిక ప్రజానికం మమ్మల్ని అడిగింది ఒకటే, మా ఇంటర్నల్ రూల్స్. ఎందుకంటే అంతగర రాళ్ళు రప్పలతో ఉండే ఈ ప్రాంతంలో మాకు రోడ్లు వేయండి, మాకు డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేయండి అని చెప్పని ఆ రోజు మమ్మల్ని కోరుకోవటం, దానికి అనుగుణంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో స్థానికంగా మేయర్ గారు కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, మా కార్పొరేటర్స్ కానివ్వండి, అధికారులు అందరూ ఒక సహకారంతో 34 లక్షల రూపాయలు ఈరోజు మేము శాంక్షన్ చేస్తాం గారు జరిగింది. అందరూ అనుకుంటారు అంటే కింద వేసిన రోడ్లు ఏ విధంగా అయితే శాంక్షన్ అవుతుందో ఆ విధంగానే ఉంటాయని చెప్పని. ఈరోజు కొండ ప్రాంతంలో రోడ్లు వేయాలంటే కాంట్రాక్టర్కి కానివ్వండి, అధికారులకు కానివ్వండి చాలా కష్టమైన పని. ఈరోజు ఎంత కష్టమైనా ప్రజానికం సంతోషంగా ఉండాలని చెప్పిన ఒక ఆలోచనతో ఈ యొక్క 5 సంవత్సరాల కాలంలో గతంలో తెలుగుదేశం పార్టీ ఏదైతే కొండ ప్రాంత వాసుల్ని చిన్న చూపు చూసిందో దాన్ని ఈరోజు మేమందరం గారు ఈ యొక్క 5 సంవత్సరాల్లో ఏ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ఈ యొక్క కొండ ప్రాంత ప్రజలు నమ్మారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా ప్రాంతంలో 2గానే ఉండి, 3గానే ఉండి, 5గానే ఉండి, 6గానే ఉండి, 7గానే ఉండి కొండ ప్రాంతంలో ఉన్న ప్రజానీకానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు, రోడ్లు, డ్రైన్లు ప్రతి ఒక్కటి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మేమందరం గారు రాష్ట్రం గారు జరిగింది.
మన తూర్పు నియోజకవర్గంలో 2వ డివిజన్లోన నిర్మలా కుమారి గారి డివిజన్లో ఆవిడ ఆధ్వర్యంలో మన దేవినేని అవినాష్ గారు తూర్పు ఇన్ఛార్జి గారు ఆధ్వర్యంలో, అలాగే డిప్యూటీ మేయర్ దుర్గా గారు, అలాగే ఫ్లోర్ లీడర్ గారు సత్యం గారు, అలాగే డివిజన్ పెద్దలు, నాయకులు, పార్టీ కార్యకర్తలు, ప్రతినిధులు అందరం ఈరోజు ఈ శంకుస్థాపన అన్నది చేసుకోవటం జరిగింది. 34 లక్షల వ్యయంతో providing steps, landings, CC drains ఏదైతే కొండ ప్రాంతంలో ఉందో కొండ ప్రాంతంలో పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేసే విధంగా ఈరోజు అన్నది మేము శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. త్వరితగతిలోనే ఆ పని పూర్తి చేసి ఈ గత 30-40 ఏళ్లగా కొండ ప్రాంతం పూర్తిగా నిర్లక్ష్యానికి గురి అవడం జరిగింది. గతంలోనే ఎప్పుడో 40 ఏళ్ల క్రితం వేసిన పైప్ లైన్లు కానీ, డ్రైన్లు కానీ, స్టెప్స్ కానీ అయ్యే కానీ ఇంతవరకు మళ్ళీ దాని మీద ఒక రూపాయి వెచ్చించటం కానీ, అలాగే అక్కడ ఉన్న ప్రజలు ఏ రకంగా ఉన్నారని చూడటం కానీ ఏనాడు ఏ ఒక్క పాలక సంఘం చేసిన పని లేదు.
లోని శ్రీలంక కొండ పలు ఇంటర్నల్ రోడ్స్, సీసీ రోడ్స్ మెట్ల మార్గానికి శంకుస్థాపనకి మన నగర మేయర్ గారు రాయన భాగ్యలక్ష్మి గారు, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన శ్రీ దేవినేని అవినాష్ గారు, స్థానిక కార్పొరేటర్, మరి మాజీ కార్పొరేటర్స్, వైఎస్ఆర్సీపీ నాయకులు అందరం కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరు ఇక్కడ ఒకటే అంటున్నారు, మరి ఈరోజు వచ్చి వెళ్ళటం కాదు, ప్రతి పని కూడా గడప గడపకి 2 సార్లు రావటం, మరి ఎన్నో విధాలుగా గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ అని ప్రతి డివిజన్లో కూడా ఈరోజు శ్రీలంక కొండ కాదు, కొండ మొత్తం కూడా రెండో డివిజన్లో చెమటలు కారుతూ చివరి వరకు కూడా మెట్ల మార్గం కూడా లేకపోయినా ఆయన స్వయాన వెళ్తూ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఈరోజు ఆ మార్గాలన్నీ వేస్తామని హామీ ఇచ్చి వచ్చిన వెంటనే మరి ఈరోజు శంకుస్థాపన చేయటం అనేది అవినాష్ గారిని స్వాగతిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఒకటే అంటున్నారు, ఇలాంటి నాయకుడిని ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని మరలా సీఎం చేస్తూ ఇక్కడున్న అవినాష్ గారిని ఎమ్మెల్యేగా చేస్తామని ప్రజానికమే తీర్పిచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు మేమేం గొప్పగా చెప్పుకోవాల్సిన ప్రతి ఒక్కరికి కూడా కనపడుతుంది. ఈరోజు నిన్న ఏదైతే అవినాష్ గారు చెప్పినట్టు గద్దేని రామ్మోహన్ రావు గారికి
మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అనే విధంగా ఈరోజు మేము అధికారంలోకి రాకముందు ఏవైతే ప్రామిస్ చేసామో అవన్నీ ఈరోజు అభివృద్ధి అనేది ఈరోజు దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మేయర్ గారి ఆధ్వర్యంలో, డిప్యూటీ మేయర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఫ్లోర్ లీడర్ గారు, అదేవిధంగా ఇతర ప్రభుత్వ అధికారుల సలహాలు, అదేవిధంగా వాళ్ళ సహకారంతో ఈరోజు మా డివిజన్లో దాదాపు 7 కోట్ల వరకు మాత్రం అభివృద్ధి చేయటం జరిగిందని చెప్పడానికి మేము కార్పొరేటర్గా చాలా గర్విస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మన డివిజన్కి ఒక్కదానికే చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి చొరవతో ఈరోజు సంక్షేమం అనేది దాదాపు 85 కోట్లు అనేక పథకాల ద్వారా రావటం జరిగింది. ఏ విధంగా అయితే మన ప్రభుత్వం ప్రతి ఒక్కరికి అధికారంలోకి రాకముందు అభివృద్ధి, సంక్షేమం ఫలానాది చేస్తామని ఏ విధంగా ప్రామిస్ చేశారో అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా చేస్తూ ఈరోజు ప్రతి గడపకి వెళ్తున్నప్పుడు మాకు వాళ్ళకి సమాధానం చెప్పుకోవడానికి ధైర్యాన్ని మాత్రం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చారు.